హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంక్రాంతికి చక్కగా సంబరాలు చేసుకొని ఆనందంగా గడపాలని, అందరి జీవితంలో కూడా సంక్రాంతి కాంతి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కాలభైరవుని ప్రార్థిస్తున్నాను. ముందుగా మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీరందరూ ఒక లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేసి మంచిని పంచండి. మరి ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన శక్తిపీఠంలో జరిగేటువంటి కార్యక్రమం మీకు వివరిస్తాను. జనవరి పద్దెనిమిది ఆదివారం పుష్య అమావాస్య, అంటే మౌని అమావాస్య అంటారు. ఆ రోజు అత్యంత విశేషమైనటువంటి రోజు. అందరూ ఎటువంటి కర్మనైనా తొలగించేటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య. అటువంటి అమావాస్య నాడు మనం ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఈ హోమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైనా పాల్గొన్నట్లయితే వారందరికీ రుణబాధలున్నా, శత్రుబాధలున్నా, లేదా జ్ఞానానికి సంబంధించి అంటే విద్యకు సంబంధించి బిడ్డలకి ఇబ్బందులున్నా అన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే. ఈ హోమంలో పాల్గొన్న వారికి మీ యొక్క గోత్రనామాల వీడియోని పంపిస్తున్నాం. ప్రసాదాలకు కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ క్రింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి అమావాస్యాన్ని మీరు టైప్ చేసి పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మరొక విశేషం ఏమిటి అంటే, ఈ జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు జరుగుతాయి. ఈ గుప్త నవరాత్రుల కాలంలో మనం ఇక్కడ మన దేవాలయంలో రాజశ్యామలాదేవిని ప్రతిష్ఠ చేసుకున్నాం, మీ అందరికీ తెలిసిందే. ఈ రాజశ్యామలాదేవిని ఉదయం ఏడున్నర నుంచి పదకొండు గంటల వరకు దర్శనం ఉంటుంది. అలాగే ప్రతినిత్యం కూడా హోమం కూడా అమ్మవారిది ఉంటుంది. ఈ హోమంలో కూడా ఎవరైనా ఈ నవరాత్రులు కూడా పాల్గొనవచ్చు.
పాల్గొనేవారు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగానే సరే పాల్గొన్న విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. వీరు కూడా గుప్త నవరాత్రులు లేదంటే రాజశ్యామలాదేవి అని టైప్ చేసి మనకి ఈ క్రింది స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే దీని తాలూకు వివరాలు కూడా తెలియచేయబడతాయి. మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు సంప్రాప్తిస్తాయి. ఎందుకంటే మూలా నక్షత్రం ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ నవరాత్రుల్లోనే ఉంటాయి కాబట్టి అమ్మవారి అనుగ్రహం అంతా. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే, అసలు మీలో ఇంటర్నల్ స్ట్రగుల్ అనేది కనిపిస్తూ ఉంది. పాపం అక్కడ జరిగేదేమిటో మీకు తెలుస్తుంది, కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడే కొద్దిగా తడబాటైతే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడే కాస్త లాజికల్ మైండ్ అయితే ఉపయోగించాలి. ఎందుకంటే ఒక పక్కన భావోద్వేగాలు, మరొక పక్కన బాధ్యతలు, దేనికి పెద్దపీట వెయ్యాలో తెలియనటువంటి అయోమయ స్థితిలో ఈ కర్కాటక రాశి వారు ఉంటారు. అయితే ప్రజల దృష్టి కూడా మీ మీద ఎక్కువగా ఉంటుంది. మాటల ప్రవర్తనపై విమర్శలు కూడా రావచ్చు. ఈ ఏ మాట్లాడినా లేకపోతే మీ యొక్క ప్రవర్తన కానీ వీటి మీద కూడా కాస్త విమర్శలు అయితే కనిపిస్తూ ఉంది. ఏదైనా ఒక మంచి పని చేసినా నెమ్మదిగా గుర్తింపు వస్తుంది, పర్వాలేదు, మీరేమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అంటే చిన్న చిన్న తప్పులు కూడా భూతద్దంలో ఎతికే వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళు ఏం చేయలేం కదా మనం. అందుకే కాస్త మాటల్లో మృదుత్వం ఉండాలి. ఏదైనా మేకతోలు కప్పుకునేటట్టుగా ఏదో అంటారు కదా, నాలుగు చివరి నుంచే మాట్లాడాలన్నట్టుగా యథార్థవాది లోక విరోధి. అందువలన కాస్త లౌక్యంగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. అలాగే ఆదాయం ఉంటుంది, ఖర్చులు కూడా బాగానే ఉంటాయి. కుటుంబం, ఇంటి అవసరాలపై కూడా ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి పరిస్థితి. అలాగే కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంటి పెద్దలు, తల్లి ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాల్సినటువంటి సమయం. కుటుంబంలో మీ మాట అంటే కాస్త గౌరవం అయితే ఉంటుంది. అయితే ఏదైనా ఒక సమస్య ఉంటే పరిష్కార దిశగానే మీ ఆలోచనలు కొనసాగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న చిన్న మాటలు కూడా పెద్దగా మారేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కొద్దిగా ఎవరో ఒకరు తగ్గితే ఆ పరిస్థితి నుంచి గట్టెక్కే సూచనలు అయితే ఉంటాయి. ఎవరైనా గృహ నిర్మాణాలు కానీ, ఏదైనా అపార్ట్మెంట్స్ కానీ, ఏదైనా భూములు కానీ, ఇతరత్ర ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి కొనుగోలు చేయండి. ఇక కోర్టు సంబంధించి వ్యవహారాలు ఏవైనా ఉన్నవారైతే మాత్రం ఓర్పు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కాస్త ఆశాజనకంగానే ఉంటుంది. ఇంటర్వ్యూలని లేకపోతే ఏదైనా మీరు ఉద్యోగానికి సంబంధించి వారితో మాట్లాడటం ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ఫలితం అయితే మీరు అనుకున్నంత తొందరగా రాకపోవచ్చు, కానీ నెగోషియేషన్స్ అయితే బాగానే ఉంటాయి. విదేశీ ప్రయాణాలు మాత్రం ఎవరైనా చెయ్యాలనేటువంటి ఆలోచనలు అయితే ఉంటాయి. కాకపోతే మీ ఆలోచనలు బలపడటం కానీ లేకపోతే మీ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కాకపోతే వీసా, పాస్పోర్ట్లు, ఈ డాక్యుమెంటేషన్స్ ఇవన్నీ కాస్త ఆలస్యమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. చివరి నిమిషంలో ఒక్కోసారి షెడ్యూల్ కూడా మారేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు అయితే ఎవరికైతే చేస్తారో వారికి బాగానే ఉంటుంది. సంబంధాలు ఏదో రావటం అయితే తక్షణమే ఒక డెసిషన్ అనేది చెప్పలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు ప్రస్తుతం అయితే మీ మాటలను ప్రజలు కాస్త మనసులో పెట్టుకునేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే మిమ్మల్ని మనసులో పెట్టుకుంటారు కానీ అనుసరించటంలో మాత్రం కాస్త ప్రజలు వెనకబడటం కొద్దిగా మీకు బాధ అయితే ఉంటుంది. అయితే మిమ్మల్ని ప్రత్యర్థులు కాస్త భూతద్దంలో చూపించడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. దీనికి ఆవేశపడి పబ్లిక్ స్టేట్మెంట్స్ మాత్రం ఇష్టం వచ్చినట్లు ఇవ్వటం అంత మంచిది కాదు. ఇక ఉద్యోగస్తులకైతే పనిలో బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. అయితే పని ఒత్తిడి ఉన్నప్పటికి కూడా మీ సామర్థ్యం మీద మీకు నమ్మకం ఉండటం వలన అంతా బాగానే ఉంటుంది. అధికారుల దృష్టిలో కూడా మీ పేరైతే నిలిచే సూచనలు ఉన్నాయి. ఇక ఉద్యోగ మార్పు కోసం ఆలోచిస్తున్న వారికి కొద్దిగా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలస్యంగా నిర్ణయం తీసుకుంటే బెటర్. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే నెమ్మదించినా కాస్త స్థిరంగా మీ వ్యాపారం సాగటం అన్నీ బాగుంటాయి. ప్రస్తుతం ఫుడ్కి సంబంధించి కానీ, లేదంటే డైరీకి సంబంధించి, వస్త్ర వ్యాపారాలకు, అలాగే గృహోపకరణ వస్తువుల ఇలాంటివన్నీ కూడా మంచి బాగుంటాయి ఈ వ్యాపారాలన్నీ. ముఖ్యంగా ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగా వెళ్తాయి. ఇక భాగస్వామ్య వ్యాపారాల్లో మాత్రం మాటల వల్లే అపోహలు వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. షేర్ మార్కెట్కు దూరంగా ఉంటే మంచిది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బెటర్. చిరు వ్యాపారాలు చేసేవారికి శ్రమతో కూడినటువంటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక కళారంగం వారికి అయితే కొద్దిగా గట్టి ప్రయత్నాలు చేయాలి. స్టేజ్ కళాకారులకు కూడా బాగుంటుంది, కానీ ఈవెంట్ మేనేజర్లు వాళ్ళని పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. విద్యార్థులకైతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అనే చెప్పాలి. ముఖ్యంగా లేజినెస్ను తగ్గించుకోవాలి. అలాగే ఈ స్నేహితుల వలన కూడా కొంత ఇబ్బందులు పడేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఆరోగ్యం అయితే సామాన్యంగా ఉంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మానసిక ఒత్తిడి కూడా కనిపిస్తూ ఉంది.
వేళకు ఆహారం తీసుకోకపోవటం వల్ల కూడా కొన్ని సమస్యలు అయితే వస్తాయి. ప్రేమికులకైతే చిన్న చిన్న మాటలకే మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ముప్పై. మరి కర్కాటక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాన్ని సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. తప్పకుండా ఆ యొక్క కాలభైరవుని అనుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది మీకు. అలాగే నేను చెప్పినటువంటి హోమ కార్యక్రమాల్లో కూడా పరోక్షంగానైనా పాల్గొనండి. మీ యొక్క సకల కోరికలు కూడా నెరవేరేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.